ఏపీ గ్రామ,వార్డు సచివాలయం 3.0 సంబంధించిన జీవో అయితే రిలీజ్ అయింది కదా! సరే, దానికి సంబంధించిన ఇంట్రడక్షన్ అలాగే నోటిఫికేషన్ ఓవర్ వ్యూ అయితే ఈ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారు. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మాత్రమే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేటివ్ ఎక్కడా కూడా నేనైతే సోదైతే చెప్పను. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఏపీ సచివాలయం 3.0 అంటే ఏంటంటే, మనకి గత ప్రభుత్వంలో ఏపీ సచివాలయం అయితే సచివాలయం, వార్డు సచివాలయం అయితే ఏర్పాటు అయితే జరిగింది కదా! అప్పట్లోనే మనకి 1.0, 2.0 నోటిఫికేషన్ అయితే వచ్చాయి. అయితే అవి గ్రామ,వార్డు స్థాయిలో ప్రభుత్వ సేవలు అందించడానికి ఏర్పాటు చేసిన వ్యవస్థ అన్నమాట సచివాలయం అంటే. ప్రతి పల్లె పట్టణానికి సమీపంలో ప్రభుత్వ కార్యాలయం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ప్రజలకు తక్షణ దీనికి మేము ఏమేంటంటే ప్రజలకు తక్షణ సేవలు, పారదర్శకతకైతే దీనికైతే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. వీటిలో మనకి 1.0, 2.0 అనేది 2019, 2020లో పెద్ద ఎత్తున అయితే మనకి చాలా నోటిఫికేషన్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఇది 3.0 నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. సో, ఎందుకు ఇది ఇంత ఇంపార్టెన్స్ అంటే direct village ward level job అన్నమాట. అలాగే మనకి లోకల్ క్యాండిడేట్స్‌కి మంచి అవకాశం, మనకి లోకల్‌లోనే జాబు వచ్చే అవకాశం కూడా ఉంటది. ఇవి పెద్ద సంఖ్యలో వేకెన్సీస్ అయితే ఉంటాయి. ప్రెజెంట్ అయితే మనకి ఓన్లీ 2771 వేకెన్సీస్ అయితేనే ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఇదైతే పెరిగే ఛాన్స్ అయితే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక సర్వేలో మనకి తెలిసిందేంటంటే ప్రతి ఒక్కళ్ళు ఈ వార్డు సచివాలయం జాబ్స్ ఎవరు చేస్తున్నారంటే డీఎస్సీ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే అప్పట్లో మనకి డీఎస్సీ నోటిఫికేషన్ లేట్ అయితే అయ్యింది కదా! సో, వాళ్ళైతే దీనికైతే జాబ్స్ అయితే సాధించారన్నమాట. 2.1, 2.0, 1.0లో అయితే. అయితే వాళ్ళకైతే ఇప్పుడు మనకి డీఎస్సీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎగ్జామ్ కూడా అయిపోయింది. వాళ్ళ కొంతమందికైతే జాబ్స్ అయితే వచ్చాయి కదా! సో, వాళ్ళైతే రిజైన్ చేసి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. దానివల్ల మనకి వీటిలో పోస్టులు పెరిగే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో, ఇది government related permanent nature jobs. ఇక్కడ పర్మనెంట్ నేచర్ జాబ్స్ అని చెప్పాను కదా! కానీ ఇక్కడ పర్మనెంట్ అనేది కొన్ని పోస్టులు మాత్రమే ఇక్కడ పర్మనెంట్ అన్నమాట. రిమైనింగ్ పోస్టులు అనేది అవుట్‌సోర్సింగ్ వాటికి సంబంధించినయి. వాటి గురించి కూడా నేను డీటెయిల్‌గా అయితే చెప్తాను ఫర్దర్ ఫర్దర్ వీడియోస్‌లో. ఆ తర్వాత సోషల్ రెస్పెక్ట్, సెక్యూరిటీ. ఈ సెక్యూరిటీ అనేది మనకి ఓన్లీ పర్మనెంట్ జాబ్స్‌కి మాత్రమే ఉంటది. నాన్ పర్మనెంట్ జాబ్స్‌కి అయితే ఉండదు. సోషల్ రెస్పెక్ట్ అనేది మనకైతే ఉంటదన్నమాట. విలేజ్ లెవెల్‌లో అయితే సరే, విలేజ్ లెవెల్ అయినా సరే, సిటీ లెవెల్ అయినా సరే గవర్నమెంట్ జాబ్ అంటే రెస్పెక్ట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత నోటిఫికేషన్ హైలైట్స్ చూస్తే మనకి ఇవి Andhra Pradesh government planning for 2025 recruitment drive కదా! వీటిలో గ్రామ,వార్డు సచివాలయంలో పోస్టులు ఫిల్ చేయబోతున్నారు. ఏ పోస్టులు అంటే చాలా ఉన్నాయి. దానికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏ డిపార్ట్మెంట్‌లో ఎన్ని పోస్టులు ఉన్నాయనే దాని గురించి చాలా పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత ఎలిజిబిలిటీ అయితే మనకి 10th, Inter, Degree ఈ మూడిట్లో ఏది చేసినా సరే కొన్ని కొన్ని పోస్టులను బట్టి మనకి 10th class qualification, తర్వాత Degree, Inter వీటిలో ఏ పోస్టులకైనా మనకి ఉంటుందన్నమాట. అయితే మీకు ఒక అవగాహన కోసం ఒకటైతే చెప్తాను ఇక్కడ. ఇక్కడ 10th, Inter అనేది ఇదైతే గ్రూప్ సి లెవెల్ అయితే ఉంటాయన్నమాట. గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకైతే గ్రూప్ ఏ, గ్రూప్ బి ఈ లెవెల్ అయితే ఉంటాయి. గ్రూప్ ఏ అంటే మనకి గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా వస్తారు, విఆర్ఓ వీళ్ళంతా వస్తారన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. రిటన్ టెస్ట్ ద్వారా రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఒక స్మాల్ ఇంటర్వ్యూ కూడా ఉంటాయి కొన్ని పోస్టులకి అయితే ఇదైతే ఉంటుంది. ఆ తర్వాత ఎక్స్పెక్టెడ్ వేకెన్సీస్ అయితే, అంటే వేకెన్సీస్ నేను చెప్తాను అన్నా కదా ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి అనేది, ఇవి కొంచెం 95% కన్ఫర్మ్ అన్నమాట. రిమైనింగ్ కొంచెం డౌట్. సో అందుకే ఇవైతే నేను చెప్తున్నాను. పంచాయతీ సెక్రటరీ, ఆ తర్వాత విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ విఆర్ఓస్ అన్నమాట, డిజిటల్ అసిస్టెంట్, ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఆ తర్వాత ఏఎన్ఎం, వార్డు హెల్త్ సెక్రటరీ, ఆ తర్వాత వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, చివరిలో మనకి agriculture and animal husbandry post. వీటిలో దేనికైతే చెప్తాను నేను నెక్స్ట్ వీడియోస్ అయితే చెప్తాను. ఇక్కడ agriculture and animal husbandry, welfare and education assistant వీటికైతే మనకి వేరే ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ అయితే ఏం చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంది కదా, వాటికంటే మనకి సివిల్స్లో అవన్నీ ఉంటాయి. వాటికి ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ అయితే చదవాలి. వీటికైతే మనకి నార్మల్ సిలబస్సే ఉంటుంది. దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది అన్నమాట. మనకు సర్వీస్ ఎలా ఉంటుందంటే ఇది సర్వీస్ అనేది విలేజ్ లెవెల్లో ఉంటుందన్నమాట. రెవెన్యూ మనం చేయాల్సిన వర్క్ లేదా ప్రొఫైల్ అనుకో, వర్క్ ప్రొఫైల్ అనుకోండి. రెవెన్యూ అండ్ ల్యాండ్ రికార్డ్స్ అయితే ఉంటాయి. వాటి గురించి అయితే మనం వాటి మీద అయితే వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత health and sanitization service, agriculture and animal husbandry support, pensions and schemes distribution, sorry, okay. తర్వాత women and child welfare programs, digital services అంటే మీ సేవలో ఉంటాయి కదా, వాటికి కూడా మనం సర్వీస్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది దీని మీద. ఈ జాబ్ బెనిఫిట్స్ అంటే, ఈ జాబ్ బెనిఫిట్స్ వచ్చేసి మనకి ప్రభుత్వ ఉద్యోగం లాంటి స్థిరత్వం, కొన్ని పోస్టులు మాత్రమే పర్మనెంట్ అని చెప్పాను ఆల్రెడీ. కొన్ని పోస్టులకి అయితే అవుట్సోర్సింగ్, నాన్ పర్మనెంట్ జాబ్స్ అయితే ఉంటాయి. వాటి గురించి మనం తర్వాత వీడియోస్ అయితే చెప్పుకుందాం. ఆ తర్వాత స్థానిక నియామకాలతో దగ్గరగా పనిచేసే అవకాశం, ఆ తర్వాత సామాజిక గౌరవం, ఉద్యోగ భద్రత. ఈ ఉద్యోగ భద్రత కూడా పర్మనెంట్ జాబ్స్ అంటే permanent jobs, non permanent jobs అంటున్నా కదా. పర్మనెంట్ జాబ్స్ అనేది permanent jobs, non permanent jobs ఎలా ఉంటాయి అంటే మనకి 2 ఇయర్స్ అయితే మనకి ప్రొఫెషనల్ టెస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత అవి కూడా పర్మనెంట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటాయి. కానీ అప్పటి వరకు అయితే అది నాన్ పర్మనెంట్ కిందకే వస్తుంది. ఆ తర్వాత సో మనకైతే ఇక్కడ నుంచి ఒక అన్ఎంప్లాయ్మెంట్ అయితే తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత జాబ్ నేచర్ ఎలా ఉంటుందంటే, ఇది కంప్లీట్గా నేను చెప్పాను కదా! మనకి లోకల్ గవర్నమెంట్ జాబ్ ప్లస్ లోకల్లో మనకి డిస్ట్రిక్ట్ వైస్‌గా లేదంటే మండల స్థాయిలో అయితే మనకి పోస్టింగ్ అయితే ఉంటదన్నమాట. ఇది కంప్లీట్‌గా గవర్నమెంట్ రిక్రూట్‌మెంట్ ద్వారా అయితే సెలక్షన్ అయితే జరుగుద్ది. జాబ్ లోకల్ ఏరియాలో ఉంటుంది. చెప్పాను కదా! పబ్లిక్ డీలింగ్ ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత స్కీమ్స్ అమలు చేసే బాధ్యత కూడా మనం చేయాల్సి అయితే ఉంటుంది. ట్రాన్స్‌పరెంట్ అండ్ అకౌంటబిలిటీ సర్వీస్ అయితే ఉంటుందన్నమాట. సో, నెక్స్ట్ వీడియోస్‌లో వచ్చి మనం పోస్ట్ అండ్ డిపార్ట్మెంట్స్, ఏ పోస్టులు ఉన్నాయి డిపార్ట్మెంట్స్ వైస్‌గా, ఆ తర్వాత డిప్యూటేషన్ అవుట్‌సోర్సింగ్ అంటే ఏంటి? ఏ ఏ జాబ్స్ పర్మనెంట్, ఏ జాబ్స్ పర్మనెంట్ కాదు. ఆ తర్వాత selection process, syllabus and exam pattern, qualification and post wise eligibility గురించి నేనైతే కంప్లీట్‌గా అయితే వీడియోస్ అయితే చేసి మన ఛానల్ ద్వారా అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ వీడియో మీకు యూజ్‌ఫుల్ అనిపిస్తే, అంటే ఈ వీడియోలో ఎలా ఉందంటే ఏమి తెలియని వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా అయితే నేను ఈ పీపీటీ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. సో, ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం అయితే ఈ ఉద్దేశంతో నేనే ఈ బేసిక్ క్వెషన్స్ కూడా నేనైతే ఈ పీపీటీలో అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు యూజ్‌ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. మన ఛానల్‌కి అయితే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ పక్కనే మనకి సబ్స్క్రైబర్ బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆల్‌లో పెట్టుకొని నేను పెట్టే వీడియోస్ అయితే మీకు కంప్లీట్‌గా అయితే మీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి.